మీకు సంబంధం కానీ నా కాన్స్టిట్యు చెప్తానా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు తెలవకుండా మేయర్ని ఎంబర్జీ తిప్పుకుంటానా తిప్పుకుంటా లేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈరోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని ఎత్తా భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం వర్కల నియోజక వర్గం అంటే వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్నా మాకేం ప్రాబ్లం లేదు. మీరు వర్గాలనేట అంత మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడను అన్నా. నేనే ఎప్పుడూ కించపరిచి మాట్లాడను అన్నా. కూడా మాట్లాడుతు ఎప్పుడో ఫోన్ ముగిగి లేదు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడితో తెగాలన్నా ఎందుకు అని అంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలే మీకు పని చే అన్న సౌజన్ సౌజన్య సొక్క సొఖమా అన్నా సౌజన్యమా అన్న సొక్కమా సౌజన్యను ఎంపీపీ వేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడదు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్న కొండముర్లి పేరు తోటే ఆమె దేకుతాండ్రు ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడము అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యాన్ని ఎవరిని తప్పకుండా అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ అనేటువంటి అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సీదా చెప్పండి కాదన్న ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ కు పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు

మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా చేసుకున్నారు మీరు ఏమన్నా చెప్పాలి అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తానన్నా అన్న చెయ్యండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా మాట్లాడుతున్నా నేను కూడా అన్న మాట్లాడుతాను అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బాడు అన అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ విలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను కాదన్న రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదు అన్న మరి పార్టీ నుంచి ఉంటే మేము పంపించిన ఆయన ఇప్పుడు ఏమండలు ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు ఈయనను సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా సౌజన్య కాంగ్రెస్ ఆమె ఎన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా వాటితోటి కుమ్మొక్క అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ తెలియంది కాదు మీకు తెలియడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది ఆమెకి అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేము చెప్తాము అనుభవించిన వల్ల మేము చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఆమె ఎంపీపీ ఎట్లుంటదో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమె గద్దె దించుతాం రేపు గద్దె అన్న ఖచ్చితంగా సౌజన్యాన్ని గద్దె దించుతాం భరత్ని మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడలిస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండలు మాత్రం వర్గపోరు అయితే నడుస్తుంది అన్న మేము ముట్టు కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా కాన్స్టెన్స్ల లేదు లేదు మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం కచ్చితంగా రాజకుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది ఎందుకు లేదన్నా మీరు వచ్చానుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరత్ని దగ్గరికి తీసుకోవచ్చు మార్చి అంత శక్తి నాకు లేదు అంత లేదు మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దు అని దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా ఎవరైనా ఈరోజు మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్ లకు రారు ఇప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యే అనుకుంటారు మీరు మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు కాదన్న ఉన్నమాట చెప్తున్నా మీరు భరత్ను భరత్ను వేరు చేస్తే మాత్రం భరత్ను వేరు చేస్తే మాత్రం ఊర్తో అని భరత్ను భరత్ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నా దాన్ని కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా గారి అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తాను భరత్ను పక్కకు పెట్టి రాజ్ కుమార్ తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్న ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి వాళ్ళు మాకు ఓడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ల నుంచి ఓడిగా చేసిండ్రు మాకు ఉన్నమాట చెప్తాను నేను ఆ సౌజన్యాన్ని దేవతన్నా ఆ సౌజన్యాన్ని దేవతన్నా సౌజన్య ఒక ఊసర వెళ్ళి వాళ్ళని మీరు ఉన్నారు ఎవరైతే నేను పాటించే కాదు జరుగుతుంది అన్నా మేము ఇంకా పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టించుకున్నాం జైల్లో పోయినాం దయాకర్రావు అటువంటి వాడికి మేము భయపడలేదు దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు మాకు అవసరం లేదన్నా ఎందుకు నాకు గౌరవ మీరు భరత్ను గౌరవిస్తే చాలా నాకు నాకు వింటే నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ను ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా ఆర్ అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలం భరత్ మీరు కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది తోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు తొత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు వీ వీడు దొంగ